మేం ప్యూర్ వెజిటేరియన్స్. వెళ్ళిన meditation క్యాంపులో కూడా అందరు వెజిటేరియన్సే ఉంటారు. బట్ అక్కడ ఉన్న ఒక స్టాల్లో చూస్తే biryani ఉంది, అందులో ముక్కలు కూడా ఉన్నాయి. అదేంటి ఇది వెజిటేరియన్ ప్లేస్ కదా, నాన్ వెజ్ ఉంది ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూస్తే తీరా అది panasakaaya Biryani. ఇంకా మా లాంటి వెజ్ ప్రియులకి పండగే. వాళ్ళు food ప్రిపేర్ చేసి పెట్టడమే కాకుండా ఇలాంటి ప్యాకెట్స్ కూడా మసాలా అవి అమ్ముతున్నారు. మసాలా తోటి ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు panasakaaya Biryani. దీన్ని ఫ్రీజర్ లో స్టోర్ చేసుకోవాలి, టూ మంత్స్ వరకు ఉంటుందంట. బయట పెడితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కే పాడవుతుంది. నేనైతే మా జయన్ తీసుకొని వచ్చి మటన్ తినిపిస్తాను రామా అనేసి తినబెట్టాను. తిన్న తర్వాత ఇది మటన్ మా అని చెప్తే ఏమన్నదో చూడండి.
ఏం biryani వా?
ఏం biryani?
Rubber biryani, rubber biryani.
Rubber biryani, rubber Biryani
Rubber biryani.
మీరే చూడు.
మేము వేసుకుంటాం. మేము పన్నీరా?
మొత్తానికైతే మా జయ నమ్మలేదు, పన్నీర్ అని చెప్పింది. biryani టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంటి దగ్గర కూడా ట్రై చేద్దామని ఒక మసాలా ప్యాకెట్ ఇంటికి తెచ్చాను. Biryani ప్రిపరేషన్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోస్ లో పోస్ట్ చేస్తాను. అంతలోపు లైక్ అండ్ సబ్స్క్రైబ్.